మా గురుదేవులైన శ్రీమాన్ సత్యగోపీనాథ్ దాస్ గారిని నిన్న నేను ఒక విషయం అడగడం జరిగింది. అదేంటంటే, ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణహోమం గురించి, హిందూ స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాల గురించి ఒక విషయం అడగడం జరిగింది. మన ఇండియాలో కూడా ఇటువంటి పరిస్థితులు రావచ్చు, ఇండియాలో ఉన్న హిందువులందరూ ఏ రకంగా అప్రమత్తంగా ఉండాలి అనే విషయం గురించి నేను అడగడం జరిగింది. దానికి ఆయన ఇచ్చిన సలహాలు, సూచనలు మీరు ఆయన మాటల్లో వింటే మీ అందరికీ అర్థమవుతుందని నేను ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియోని అందరూ చివరి వరకు చూడండి, మీ అందరికీ బాగా అర్థమవుతుంది.
హరే కృష్ణ, అందరికీ శుభోదయం. నిన్న ఒక భక్తుడు ఈ బంగ్లాదేశ్లో జరిగేటువంటి విషయాల గురించి కొంచెం మాట్లాడమని చెప్పడం జరిగింది. మెసేజ్ పెట్టాడు. చాలా విషాదకరమైనటువంటి విషయం. మొదటి నుంచి కూడా భారతీయుల్లో ఉన్నటువంటిది, ప్రత్యేకించి ఈ హైందవుల్లో ఉన్నటువంటిది లోపం ఏంటి అంటే ఐక్యత. మన మధ్య ఎన్నైనా ఉండొచ్చు, వేరే వాళ్ళు మన మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు మనం సఖ్యతతోటి ఎదుర్కోవాలా. మీరు గమనించినట్లయితే వేరే మతాల వారు, వేరే దేశాల వారు భారతదేశానికి దండయాత్ర వచ్చినప్పుడు వారి సంఖ్య చాలా తక్కువ. ఇక్కడంతా కూడా వాళ్ళ తరపున పరిపాలన సాధించింది ఎవరు అంటే మనమే. స్వార్థమైనటువంటి డబ్బు కోసము, పదవుల కోసము, తర్వాత జాతీయవాదాన్ని, ధర్మాన్ని పణంగా పెట్టి వాళ్లకు తొత్తులుగా ఉండి, మీరు గమనించినట్లయితే బ్రిటిష్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి? వాళ్ళ తరపున పరిపాలన అంతా చేసింది భారతీయులే. రక్షక భటులు కానీ, సైన్యం కానీ, వాళ్ళ తరపున ఉన్నదంతా కూడా భారతీయులే. దేనికోసం భారతీయులు వాళ్ళు ఊడిగం చేశారు? వాళ్ళందరూ కలిసి తిరుగుబాటు చేస్తుంటే ఎప్పుడో స్వతంత్రం వచ్చి ఉండేటువంటిది. కానీ వీళ్ళ బలహీనత, వాళ్ళు ఇచ్చేటువంటి ధనం, వాళ్ళు ఎక్కడి నుంచి ధనం ఇస్తున్నారు? నీది దోచుకొని వాళ్ళు ఇస్తూ ఉన్నారు అనమాట. సో ఈ రకంగా మనం చూసినట్లయితే మొదటి నుంచి కూడా వ్యక్తిగతమైనటువంటి స్వలాపేక్ష, మీరు దేశం అనేది వచ్చినప్పుడు, ధర్మం అనేది వచ్చినప్పుడు అందరూ ఏకం కావాలన్నమాట. తర్వాత ఈ యొక్క రాజకీయ నాయకులు కూడా స్వతంత్రం దగ్గర నుంచి మొన్న మొన్నటి వరకు కూడా ఈ దేశాన్ని పరిపాలిస్తూ శత్రు దేశాల యొక్క సహాయం, ఇక్కడ అధికారాన్ని పొందడం కోసం వాళ్ళ యొక్క సహకారాన్ని పొందుతూ, ఇక్కడ ప్రభుత్వం రావాలంటే వాళ్ళ సహకారం, ఏదో అల్లర్లు సృష్టించి, తర్వాత ఉగ్రవాదుల్ని విడుదల చేయాలా అంటే వాళ్ళ మంత్రుల బిడ్డల్ని వాళ్లే కిడ్నాప్ చేసినట్టు నాటకాలు ఆడి ఉగ్రవాదుల్ని విడుదల చేసేయడం. సో ఈ రకంగా ఇన్ని రోజులు జరిగింది. ఇస్లాంలో ఒక సిద్ధాంతం ఉంది, నువ్వు సంఖ్య తక్కువ ఉన్నంత వరకు వేచి ఉండు, సంఖ్య పెరిగిన తర్వాత ఊచకోతకోయి.
మొన్న ఫ్రాన్స్లో వాళ్ళ యొక్క అధికారం వచ్చింది. ఏం చేశారండి పిల్లలు, అమాయకులు రోడ్ల మీద చిన్న చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఆ అత్యాచారాలు చేసి పిల్లల్ని చంపేసి, ఆ వీడియో చూసి హృదయ విదారకం అయిపోయింది అనమాట. రోడ్ల మీద కుప్పలు కుప్పలుగా చనిపోయిన శవాలన్నమాట. చిన్న చిన్న పిల్లలు, అభం శుభం తెలియనటువంటి పిల్లలు. ఎందువల్ల అంటే భయభ్రాంతులకు గురి చేసి తద్వారా అధికారాన్ని చేతిలో పెట్టుకొని మత ఛాందసంతో ముందుకు వెళ్ళాలా అనేటువంటి దృక్పథం అనమాట. ఆ కాశ్మీర్లో ఎన్ని అరాచకాలు జరిగాయి. వీళ్ళు మన సెక్యులర్ వాదులు ఉన్నారు. సో ఇప్పుడు ఇన్ని జరుగుతున్నాయి కదా, ఏం మాట్లాడట్లేదు. ఏం వీళ్ళు మనుషులు కదా, అక్కడ హిందువులు చనిపోయిన వాళ్ళు మనుషులు కదా. మీరు మానవత్వంతో నిజంగా మాట్లాడే వ్యక్తులైతే మీరు మాట్లాడాలి కదా. మరి ఎవరికి అన్యాయం జరిగినా మాట్లాడాలి కదా. ఇప్పుడు అక్కడ హిందువులకు అన్యాయం జరిగింది, మరి ఎవరో హాసన్ ఒక ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన ఫిలిం యాక్టర్లు, వీళ్ళందరూ వాళ్ళకి ఏదన్నా అయితే మైనారిటీలకు అన్యాయం జరిగిపోతుంది, అది జరిగిపోతుంది అని చెప్పి నోరు చించేసుకుంటారు అనమాట. మరి ఇప్పుడు ఇంత అరాచకం జరుగుతూ ఉంటే ఏం మాట్లాడట్లేదు అంటే దీన్ని బట్టి నిజంగా మతవాదులు ఎవరు అంటే వాళ్ళే మతవాదులు అనమాట. సో అందువల్ల మనం గమనించాల్సింది ఏంటి అంటే మన యొక్క ధర్మం పట్ల ఐక్యత ఉండాలా. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే మత మార్పులకి ప్రోత్సహిస్తారు. మత మార్పులకు ప్రోత్సహించి వాళ్ళ సంఖ్య పెరిగిన తర్వాత వాళ్ళు కూడా అదే మతం, నాయకులు కూడా అదే మతంలో ఉన్నారని చెప్పి సో వాళ్ళ ఓట్లంతా కూడా మనకు పడతాయి, అప్పుడు మనం ఎల్లవేళలా ఎప్పుడు కూడా అధికారంలోకి ఉండొచ్చు అనేటువంటిది. వాళ్ళకేంటి అంటే మన మతం వాడు ఉన్నాడు అనేటువంటిది. మనకు లేదు కదా, మన హిందూ ఉన్నాడు అని, లేకపోతే హిందూ ధర్మాన్ని రక్షించేటువంటి పార్టీ అని, లేకపోతే ఇటువంటివన్నీ మనకే ఉండవు, వాళ్ళకి అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ రకంగా ఎన్నో రకరకాల ప్రణాళికలతోటి, కుట్రలతోటి ఈ దేశాన్ని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు బంగ్లాదేశ్లో జరిగింది నేను మీకు చెప్తూ ఉన్నాను. ఒకప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు హైదరాబాద్ పాత బస్తీలో ఎంతమంది హిందువులు ఉండేవాళ్ళు మీరు లెక్కలు తీయండి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? మరి ఎందుకు వాళ్ళందరూ పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది? వీటి గురించి ఎవరు మాట్లాడరే. వాళ్ళకి ఎంత అరాచకాలు జరిగితే ఇల్లు వాకిళ్ళు కూడా వదిలేసి ఆ ప్రదేశాల నుంచి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒక 100 మంది హిందువులు ఉన్నటువంటి ప్రదేశంలో ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు వేరే మతస్థులు ప్రశాంతంగా జీవితాన్ని గడపచ్చు. కానీ ఒక 100 మంది ముస్లింలు ఉన్నటువంటి ప్రదేశంలో హిందువులు జీవించేదానికి అవకాశం లేదనమాట. సో ఇవన్నీ కూడా గమనించుకొని ముందు జాగ్రత్తగా, అంటే మనకేంటి అంటే మనకు వేడి తగలలేదు కదా పర్లేదు అనుకోవచ్చు, కానీ మీ భవిష్యత్తు, మీ పిల్లలు, వాళ్ళ మనవలు, మీ మనవలు, వాళ్ళ పరిస్థితి చాలా దుర్భరం అయిపోతుంది. ఏదో కొంచెం బలమైనటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ మాత్రం నెట్టుకొని వస్తున్నారు సెంట్రల్లో, లేకపోతే ఏంది అంటే భయంకరమైనటువంటి పరిస్థితిని ఫేస్ చేయాల్సినటువంటి. ఇప్పుడు అక్కడ ఇష్యూ వేరేనండి, ఇష్యూ వేరే, కానీ హిందువుల ఆడబిడ్డలను అత్యాచారాలు చేయడము, పిల్లల్ని చంపేయడము, ఇవన్నీ ఎందుకంటే ఎందుకు చేయాలి అవన్నీ కూడా?
ఎవరు కూడా ఈ సెక్యులర్ వాదులు ఎవరు కూడా వీటిని ఏం ఖండించరేంటి? సో వాళ్ళ బుద్ధులే అటువంటివి అనమాట. వాళ్ళు రాక్షసులు అనేటువంటి వారు వేరే రకంగా ఉండరు, వీళ్ళే రాక్షసులు అనమాట. ఇప్పుడు చరిత్రలో రాక్షసులు చేసిన కృత్యాలన్నీ కూడా వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు, వీళ్ళే రాక్షసులు. కొత్తగా రాక్షసులు పుట్టాల్సిన అవసరం లేదు, రావాల్సిన అవసరం లేదు. సో అందువల్ల మనందరం కూడా జాగ్రత్తగా మన ధర్మాన్ని మనం రక్షించుకోవడం. మనం ఎంత ఆధ్యాత్మికంగా మూర్ఖత్వంలో ఉన్నాము అంటే, ఎవడో ఏదో వచ్చి ఇప్పుడు హాస్పిటల్లో జ్వరంతో జాయిన్ అవుతాడు, జాయిన్ అయితే ఆడికి ట్రీట్మెంట్ మొదలవుతుంది. ఆయన వీళ్ళేంది అంటే వీళ్ళ సభ్యుల్ని పెట్టేసి ఉంటారు అన్ని హాస్పిటల్లో, మీకోసం ప్రార్థన చేస్తాం, ట్యాబ్లెట్ వేయకుండా ప్రార్థన చేసి తగ్గించండి చూద్దాం. ఒక పక్క ట్యాబ్లెట్లు వేస్తూ ఉంటారు, వీళ్ళు ప్రార్థనలు చేస్తుంటారు. ఆ పనికి మాలినోడు ఏమనుకుంటాడంటే ఈ ట్యాబ్లెట్ వల్ల తగ్గింది అనుకోడు, వాళ్ళ ప్రార్థన వల్ల తగ్గింది అనుకుంటాడు. సో ప్రతిదీ కూడా భగవంతుడు అనేవాడు ఇన్ని రకాలుగా ఉండదు. ఏదో పొలిటికల్ పార్టీ మాకు ఓటేస్తుంది మీకు చేరేస్తాము లేకపోతే ఇంకోటి ఆ టైప్ కాదు. భగవంతుడు సమూహం సర్వభూతేషు, అందరికీ సమానమే. పాపం చేసినోడు ఎవడైనా కానీ కష్టాన్ని అనుభవించాల్సిందే. మనం అది ఖచ్చితంగా చెప్తాం. వాళ్ళేమో లేదు లేదు మేము కడిగేస్తాం పాపాలు అనగానే ఈ మూర్ఖుడికి అర్థం కాక నిజంగానే అదేదో జరిగిపోద్ది అని చెప్పి 3 రోజులు వేసుకుంటే ఎట్టాగో జ్వరం తగ్గుద్ది, దానివల్ల తగ్గింది అని. ఇట్లాంటి మూర్ఖత్వం వల్ల ఎంతో మంది మత మార్పుడు అంటే వాళ్ళకి వీళ్ళ యొక్క బలహీనతలు తెలుసు, ఈ హిందువుల యొక్క బలహీనతలు, వీళ్ళకు కట్టుబాటు లేదు. డబ్బిస్తామంటే ఏమైనా మారిపోతారు, లేకపోతే మతాలు వాడేమో వాళ్ళ మతం కోసం ప్రాణాలు తీసేస్తున్నారు, ఊచకోతలు కోస్తున్నారు. కానీ ఇక్కడేమో మతం లేదు, గితం లేదు, దేశం లేదు, ఏం లేదనమాట. ఏమైనా కానీ మనం డబ్బుతోనే లెక్కలేస్తాం. మనకు డబ్బు వచ్చేస్తే మనకన్నీ బాగా జరిగింది అనుకుంటే ఏమైనా మతం మార్చేస్తాము. మతాన్ని మార్చడం అంటే తల్లిని మార్చినట్టే నువ్వు. తర్వాత దేశంని ఏమైపోయినా పర్లేదు, మనకు రాజకీయ లబ్ధి కోసం, మన యొక్క పదవి కోసం వాళ్ళని ప్రోత్సహించడము, వాళ్ళని రెచ్చగొట్టడము, ఇవన్నీ చేయడము. సో నిజంగా నువ్వు నీ ధర్మాన్ని, నీ దేశాన్ని కూడా ప్రేమిస్తే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, ఇది చాప కింద నీరులాగా ఇది పెద్ద ప్రణాళికతోటి జరుగుతూ ఉందన్నమాట. రాబోయే రోజుల్లో నాకు ఒక కాశ్మీర్లో ఒక అఫీషియల్ ఒక ఆయన పనిచేసిన ఆయన నాకు చెప్పాడు అనమాట. ఢిల్లీలో కలిసి ఏమంటే ట్రాన్స్ఫర్ చేయించేసుకున్నాను అన్నాడు. అంటే ఇది ఇప్పుడు కాదు, ఒక ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు కాదు, ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు. ఏంటి అంటే అతను చెప్పాడు, అక్కడ మా కో ఆఫీసరు భార్యని కిడ్నాప్ చేశారు, సామూహికంగా చాలా మంది అత్యాచారాలు చేసి ఆమెను చంపి ఒక్కో రోజు ఒక్కొక్క భాగాన్ని పార్సిల్ పంపించారు. అవన్నీ చూసిన తర్వాత ఇంకెక్కడ ఉండగలమండి, అక్కడ భయంతో వచ్చేసాం మేము అని చెప్పారు. సో ఇవన్నీ కూడా మానవ సమాజం అనేటువంటిది. ఇప్పుడు ఏ ధర్మం కూడా హింస చేయమని చెప్పి చెప్పదన్నమాట. కానీ వీళ్ళేంది అంటే అధికారం కోసము ఏదైనా హింస చేసేటువంటి చెప్పేటువంటి చేయమని చెప్పేటువంటి ధర్మం అంటే అది ధర్మమే కాదనమాట. భగవంతుడు ఒక్కడే అందరినీ ప్రేమించేటువంటి వాడు. భగవంతుడిది ప్రేమతత్వం. ఈ హింసతత్వం చెప్తున్నారు అంటే అది అసలు భగవతత్వమే కాదనమాట. సో అందువల్ల సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి భావన ఉండేటువంటి ఏకైక ధర్మం వచ్చి హైందవ ధర్మం. సో అందువల్ల ఇటువంటి గొప్ప ధర్మాన్ని రక్షించుకునేటువంటి బాధ్యత మనందరి మీద ఉందన్నమాట. సో అందువల్ల మనం దీంట్లో ఉన్న గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. మీకు విషయం చెప్తాను. ఒకసారి రాజమండ్రి దగ్గర మధురపూడి గ్రామంలో ఒకసారి ఉపన్యాసానికి వెళ్ళాను. నేను అప్పుడు ఉపన్యాసం అయిన తర్వాత ఈ హరే కృష్ణ మంత్రం 108 సార్లు అందరి చేత జపించేటట్టు చేస్తే ఆ ఊరు పెద్ద ఒక అరడజన్ మంది జనాల్ని తీసుకొచ్చాడు. వీళ్ళు మతం మారిపోయారు, కానీ మీరు ఇప్పుడు జపం చేపిస్తే చేశారు అన్నాడు. నేను అన్నాను, మతం మారారు కదా ఎందుకు చేశారు జపం అన్నాను. అప్పుడు అతను అన్నాడు, ఇంత 2 గంటల సేపు మీరు చక్కగా వివరించారు, ఇంత ధర్మం గురించి వివరించి ఎవరైనా చెప్పుంటే మేము ఎందుకు మతం మారుతామని చెప్పి. సో మనలో కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఏంటి అంటే మనం ప్రచారం చేయట్లేదు. దేవాలయంలో ఖచ్చితంగా అర్చకులు అందరూ కూడా రామాయణం గురించో, మహాభారతం గురించో, భగవద్గీత గురించో రోజు సాయంత్రం పూట ఒక అరగంట చెప్పండి. కేవలం ఊరికే మనం ఏదో డబ్బు వస్తే దక్షిణలు వస్తాయి, అది వస్తాయి, ఇదే ఆలోచన కాదు. ధర్మం గురించి బోధించండి. Temple is the place for learning. దేవస్థానం అన్నది జ్ఞానానికి కూడలన్నమాట. వాడికి చదువు వచ్చినా రాకపోయినా వాడు చర్చికి బైబిల్ తీసుకొని పోతాడు, కూర్చుంటాడు, వాడు ఏదో చెప్తాడు. ఇక్కడ మసీదుల్లో ఖురాన్ గురించి చెప్తారు. మరి మన దేవాలయాల్లో ఎన్ని దేవాలయాల్లో భగవతత్వం గురించి చెప్తున్నాను చెప్పండి. మరి చెప్పకుండా తత్వంలో ఉన్నటువంటి గొప్పతనం తెలియపరచకుండా వాళ్ళు మతం మారకుండా ఉండాలంటే ఎట్లా వీలవుతుంది? సో అందువల్ల వీటన్నిటినీ కూడా తీవ్రతతో పరిగణన తీసుకోండి. లేకపోతే భవిష్యత్ ఏంటి అంటే భారతదేశంలో కూడా ఈ అరాచకాలు జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ. తర్వాత వాళ్ళ సంఖ్య పెరిగిన దగ్గరలో జరుగుతూ ఉన్నాయి. నేను ప్రాక్టికల్గా మీకు చెప్తాను. నేను వ్యసనాలు మానండి, మానవాళిని కాపాడండి అని చెప్పి ఒక యాత్ర ఒకటి చేశాను అనమాట. ఒక 16 వెహికల్స్, వాటి మీద స్టాటిస్టిక్స్ అన్ని కూడా, మద్యం వల్ల ఏమవుతుంది, లేకపోతే మాదక ద్రవ్యాల వల్ల ఏమవుతుంది, ఈ అక్రమ సంబంధాల వల్ల, ఈ బట్టి వీటన్నిటి గురించి కూడా డిస్ప్లే చేసుకుంటూ వెళ్తూ ఉంటే కర్నూలు పాత బస్తీలోకి వెళ్ళాం అనమాట. వెళ్ళి నా చుట్టూ డిఎస్పీ క్యాడర్లో, ఎస్పీ క్యాడర్లో పోలీసులు ఉన్నారు, బందోబస్తు ఉంది, అంతా ఉంది. ఆ పబ్లిక్ లో ఈ కషాయముల దగ్గర ఉన్నటువంటి మహమ్మదీయులు వాడు ఒక అతను నాకు కత్తెట్టు చూపించి ఇటు ఇటు అంటున్నాడు అనమాట. అంటే నీ పీక్ కోసేస్తామని చెప్పి వాడు సైగ చేస్తున్నాడు అంతమంది పబ్లిక్ లో. సో ఇట్లా ఉంది పరిస్థితి అనమాట. మీకు అలసత్వం అనేది వహిస్తే భవిష్యత్తు అంటే మనం ఏదో మతవాదాన్ని రెచ్చగొట్టడమో లేకపోతే ఇంకోటో ఇది ఇంకోటో అని కాదనమాట. అంటే ముందు చూపుతోటి నువ్వు ప్రశాంతంగా జీవించాలా అంటే నీ సంఖ్య తగ్గేటట్టు చేసుకోకూడదు అనమాట. నీ సంఖ్య తగ్గేటట్టు చేసుకోకూడదు. సో అందువల్ల ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తతోటి ఇవన్నీ అక్కడ ఇక్కడ జరుగుతున్నాయి. మరి ఫ్రాన్స్ లో మొన్నే జరిగింది, వీధుల్లో కుప్పలు కుప్పలు శవాలన్నమాట. వాళ్ళ అధికారం వచ్చిందని చెప్పి వాళ్ళకు సంబంధం వ్యతిరేకంగా ఉండేటువంటి మతాల వాళ్ళందరినీ కూడా చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అనే వ్యత్యాసం లేకుండా పీకలు కోసేసి తుపాకులతో కాల్చేసి రోడ్ల మీద కుప్పలు కుప్పలు పడేశారు. మళ్ళీ బంగ్లాదేశ్లో జరిగింది.
ఒకే ఒక్క సోకాల్డ్ హిందూ దేశం, అది కూడా మనం చెప్పుకోలేము, మేము హిందూ దేశం అని కూడా చెప్పుకోలేము, అది భారతదేశము. దాంట్లో మనం అలసత్వం వహిస్తే భవిష్యత్తు చాలా భయానకంగా ఉంటుందన్నమాట. సో అందువల్ల ధర్మాన్ని, దేశాన్ని, జాతీయవాదం, ధర్మం అనేటువంటి దాన్ని రక్షించేటువంటి వాదాన్ని ఉండేటువంటి భావనలు మనం పెంపొందించుకోవాలా, అటువంటి పార్టీలనే మనం ప్రోత్సహించాలా. లేకపోతే మొన్నటికి మొన్న చూడండి, అంత పెద్ద కార్యక్రమం అయోధ్యలో చేస్తే అక్కడ మనం ఓడిపోయాం. అంటే మనలో సఖ్యత లేదు, మనలో ఇంత గొప్ప కార్యక్రమం చేశారు అని చెప్పి చెప్పి ఒరే వీళ్ళని మనం ప్రోత్సహించాలా అనేటువంటి భావన మనలో లేదనమాట. అక్కడ ఎవడో ₹1,00,000 మీకు ఇచ్చేస్తాం, ఇంకోటి ఇచ్చేస్తాం అని చెప్పి ఏదో అనౌన్స్ చేసేసరికి మొత్తం పోయి ఓట్లు అట్టేసేసి అక్కడ కూడా ఓడిపోయేటువంటి పరిస్థితి చేశారనమాట. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి మనలో ఎంత ఐక్యత ఉందో. అమ్ముడు పోవద్దు దయచేసి. మతం మారితే డబ్బులు ఇచ్చేస్తామంటే అమ్ముడు పోవద్దు. లేకపోతే ఇటువంటివన్నీ ప్రాపగేట్ చేస్తే మీకు అది జరిగిపోద్ది, ఏం జరగవు అవన్నీ కూడా. ఏదో ఆ టయానికి మనకు మారితే కొంతమందికి అంతేకాని కర్మ ప్రక్షాళన అయి ఉంటే మార్పు వస్తుంది. ఏ దేవుడైనా కానీ తప్పు చేసినోడే శిక్షిస్తాడు. ఆ శిక్ష లేకుండా నేనేదో ఇచ్చేసేస్తాను అంటే అసలు దేవుడే కాదు. ఇప్పుడు ఎవరైనా జడ్జి ఉంటాడు, హత్యలు కునీకోర్లు చేసినోడిని తీసుకెళ్లి కోర్టులో నిలబెడితే జై జడ్జి జై జై జడ్జి అని చెప్పి అన్నాడని చెప్పి వాడు కేసు కొట్టేస్తే ఆయన ఎటువంటి జడ్జి అవుతాడు? సో దేవుడు కూడా అంతే, ఎవడన్నా కష్టం వస్తుంది అంటే వాడు చేసిన పాపాల వల్ల వాడికి కష్టం వస్తుంది అనమాట. సో ఇవన్నీ అర్థం కాకుండా మా దేవుడు మార్చేస్తాడు అది ఇది చెప్పంగానే ప్రలోభ పడిపోయి అజ్ఞానంలో నిజమేననుకొని పరిగెట్టుకుంటూ అక్కడ వెళ్ళిపోయి, మరి అదే మతంలో ఉండే వాళ్ళు బాధల్లో లేరా? మీరు చూడండి, ఎంతో మంది అనారోగ్యంగా ఉండే వాళ్ళు ఉన్నారు, అంగవైకల్యంగా ఉండే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళందరికీ ఏమి ఎందుకు మంచి జరగలేదు, నీకే ఎందుకు మంచి జరిగింది? ఇవన్నీ కూడా తప్పుడు ప్రలోభాలు కదా. ఇప్పుడు వాళ్ళలో కూడా కొంచెం రెవల్యూషన్ వచ్చిందనమాట. సో ఇట్లాగా ఆమె హుఫ్ అని ఏదో సౌండ్లు చేసేసి ఆమె దెయ్యం బొంగొట్టాము, లేకపోతే పరిగెత్తిట్టు చేసాము, లేకపోతే కిడ్నీ బాగా చేసేసాము అని చెప్పి చెప్పే వాళ్ళని వ్యతిరేకిస్తూ ఇప్పుడు ఉపన్యాసాలు వాళ్ళు కూడా ఇస్తా ఉన్నారు అనమాట. సో అందువల్ల ఇవన్నీ కైతవ ధర్మం, ధర్మం పేరుతో మోసం అనమాట. పరమోత్కృష్టమైనటువంటి ధర్మం ఏంటి అంటే అది సనాతన ధర్మం అనమాట. దీంట్లో పవిత్రత ఉంది, దీంట్లో గొప్పతనం ఉంది. సో అందువల్ల జాగ్రత్తతోటి సంఖ్య తగ్గకుండా ప్రతి ఒక్కరు కూడా ఐక్యత ముఖ్యం అనమాట. సో పరాయి దేశస్తులు ఇన్ని వందల సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించారు అంటే కేవలం ఒకటే, మనలో ఐక్యత లేని దానివల్ల. తర్వాత స్వార్థం, దేశం ఎట్టపోయినా పర్లేదు, ధర్మం ఎట్టపోయినా పర్లేదు, వాడిస్తే ముష్టి డబ్బులు, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన ముష్టి డబ్బులు కోసం మన వాళ్ళు మన మీదే అధికారం చలాయించి మన వాళ్ళు మన వాళ్ళని అనగదొక్కి వాళ్ళకు ఊడిగం చేసి ఈ దేశాన్ని సర్వనాశనం చేశారనమాట. సో ఆ భావన పోవాలా, ముష్టికి చేతులు జాచి బతికేటువంటి భావన పోవాలా, పోయి మన ధర్మం కోసం ప్రాణమైన ఎటువంటి మహాత్ములు పుట్టిన రాణా ప్రతాప్ సింగ్, తర్వాత శివాజీ మహారాజు, ఎంతమంది మహాత్ములు ఈ దేశం కోసం మన కోసం పోరాడారు. ఈ రోజు మనం ప్రశాంతంగా జీవిస్తున్నామంటే వాళ్ళందరి యొక్క త్యాగాల వల్ల. వాళ్ళు ఈ రోజు మళ్ళా మనం అదే వైఖరి, ఆ స్వార్థ వైఖరి వాళ్ళు వ్యవహరిస్తే వాళ్ళ స్వర్గంలో కూర్చొని వాళ్ళు ఏడుస్తారనమాట. ఏమని అంటే, ఈ ఎదవల కోసమా, ఈ దుర్మార్గుల కోసమా మనం ఇంత త్యాగాలు చేసి మన జీవితాలు నాశనం చేసుకున్నాం అని చెప్పి వాళ్ళు ఏడుస్తారనమాట. సో అందువల్ల ధర్మాని కోసం కట్టుబడి ఉండండి, దేశం కోసం కట్టుబడి ఉండండి, సంఖ్యను ఎప్పుడూ తగ్గించుకోవద్దు. మీరు పురోహితులు కానీ అర్చకులు కానీ అందరూ కూడా దేవస్థానాల్లో ఈ యొక్క ధర్మం గురించి ప్రచారం చేయండి. తద్వారా ఏంటి అంటే మన గొప్పతనం మనకు తెలుస్తుంది. మనం తెలియపరచకుండా వాడు మారిపోయాడు మారిపోయాడు అంటే వాడి తప్పు కాదు, మన తప్పు. మనం బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడు, ఇతరులకు తెలిసి తన వరకే ఉంచుకుంటే మళ్ళీ కృపణుడు అవుతాడంట, ఇతరులకు బోధించేవాడు. సో అందువల్ల ఇప్పుడు అన్ని మాధ్యమాలు ఉన్నాయి. మీకు తెలిసింది మహాభారతంలో ఒక కథ తెలుసు, లేకపోతే ఒక గొప్పతనం తెలుసు. అదే ఈ రోజుల్లో ప్రతి అర్చకుడు, ప్రతి బ్రాహ్మణుడు కూడా మీరు ప్లాట్ఫామ్ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, మీ చేతిలో మీ ఫోన్ ఉందన్నమాట. పోయి లైవ్ లో చెప్పండి, నలుగురు వినేటట్టు చేయండి, దీంట్లో ఉన్న గొప్పతనాన్ని నలుగురికి తెలియపరచండి. తద్వారా ఏంటి అంటే మన ధర్మాన్ని మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాము. మనం అలసత్వం కానీ నిర్లక్ష్యం కానీ చేస్తే భవిష్యత్తు ఇక్కడ కూడా ప్రతి ఊర్లో ఒక బంగ్లాదేశ్ లేకపోతే ఒక ఫ్రాన్స్ లాగా పరిస్థితి ఏర్పడుతుంది. ఇంకా మనం చరిత్రహీనులుగా నిలబడతాం అనమాట. మనల్ని మనమే నాశనం చేసుకున్నటువంటి చరిత్రహీనులుగా నిలబడతాం. నిన్న భక్తుడు ఎంతో ఆవేదనతో అడగడం జరిగింది ఈ యొక్క విషయాల గురించి కొంచెం వివరించమని. సో అందువల్ల మీరందరూ కూడా జాగ్రత్తగా మన ధర్మాన్ని మనం కాపాడుకునేదానికి మనం ప్రయత్నం చేస్తాము. సో అందువల్ల మనందరి యొక్క మానసిక బలం ఏంటి అంటే ఆ భగవంతుని యొక్క నామం. కలియుగంలో నామాన్ని చేయండి. ఆ నామం మనకు చైతన్య మహాప్రభు చెప్పారు, నామ్నామకారి బహుధా నిజ సర్వశక్తి తత్రాపిత నియమిత స్మరణేన కాల. నామం నిజమైన సర్వశక్తులన్నీ ఉన్నాయి మనకు. భగవంతుడు ఆయన ప్రార్థన చేయడం వల్ల ఆయన మనకు శక్తిని ఇవ్వాలి మన ధర్మాన్ని మనం కాపాడుకునేదానికి కూడా. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా భగవత్ నామాన్ని జపించండి. భగవద్గీత, భాగవతం వీటిని చదవడమే కాకుండా ప్రచారం కూడా చేయండి. మన సంఖ్య తగ్గకుండా చూసుకునేదానికి మనం ప్రయత్నం చేయాలా. ఇది చాలా చాలా అవసరం. వాళ్ళ సిద్ధాంతమే, మీరు ఖురాన్ ఇవన్నీ కూడా పరిశీలనతో చూస్తే వాళ్ళ సిద్ధాంతం ఏంటి అంటే సంఖ్య తక్కువ ఉన్నంత వరకు నువ్వు గమనిస్తూ ఉండు, సంఖ్య పెరిగిన తర్వాత తుదముట్టించు, ఊచకోతకు. వాళ్ళ సిద్ధాంతమే అదనమాట. సో అటువంటి అరాచకమైనటువంటి ధర్మం ఎక్కడా ఉండకూడదు. మన ధర్మం గొప్పతనం ఏంటి అంటే సర్వేజనా సుఖినో భవంతు, మనుషులే కాదు సర్వజీవులు సుఖంగా ఉండాలనేటువంటి సిద్ధాంతంతో ముందుకెళ్లేటువంటి గొప్పది ఇది ఈ యొక్క హైందవ ధర్మం. అందువల్ల ఇది ఎప్పుడూ ఎల్లవేళలా జీవించి ఉండాలి ఈ హైందవ ధర్మం. దీన్ని రక్షించడం మనందరి యొక్క బాధ్యత. హరే కృష్ణ. సర్వే జనా సుఖినో భవంతు.